అనుదినము మోకాళ్ళుని ముమ్మారు చేసే ప్రార్థన దానియేలు జీవితంలో గొప్ప అద్భుతాన్ని, గొప్ప ఆశీర్వాదకరమైన జీవితాన్ని బబులోను దేశంలో స్థిరపరిచాడు. బానిసగా రాబడ్డ దానియేలు ప్రధానమంత్రి స్థానానికి దేవుడు తీసుకువచ్చాడు. దేవా, నీవే నా దేవుడవు, వేకువనే నేను వెదికెదనని దేవుని వాక్యంలో రాయబడినట్టుగా దావీదు తన యొక్క జీవితంలో, తన యొక్క బ్రతుకులో వేకువజామున లేచి ఉదయమున ప్రార్థన ప్రారంభించేవాడు, మధ్యాహ్నమున ప్రార్థన ప్రార్థన ప్రారంభించేవాడు. అతను ప్రార్థన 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 చేసే విధానములో దేవుని యొక్క కార్యాలు ధ్యానించేవాడండి, దేవుని మహత్తరమైన కార్యాలు ధ్యానించేవాడు. ఈ రోజున ప్రియ దేవుని సంఘమా, మన జీవితంలో, మన బ్రతుకులో వ్యక్తిగతంగా ఖచ్చితంగా మనము అనుదినము ముమ్మారు ప్రార్థన చేసే వారంగా ఉండాలని దేవుని నామమును బట్టి కోరుచున్నానండి.